డాడీ, రేపటి సంక్రాంతి హాలిడేస్.
అవునారా, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నావా?
ఎందుకో తెలుసా డాడీ, మనం ఈ పండక్కి నానమ్మల ఇంటికి వెళ్తాం కదా.
అవునారా?
నానమ్మల ఇంటికి అత్తయ్య వస్తుంది, నా కోసం మంచి మంచి పిండి వంటలు చేస్తుంది డాడీ. అక్కడ మస్తు ఎంజాయ్ చేయొచ్చు డాడీ. వెళ్దామా? రేపు వెళ్దామా డాడీ?
అరే షైన్గా, ఆఫీసులో వర్క్ నాకు చాలా ఉందిరా. ఈసారి సంక్రాంతి పండగకి మనం నానమ్మల ఇంటికి వెళ్ళడం వీలు కాదురా.
సరే డాడీ. ఒకసారి అత్తయ్యకు ఫోన్ చేస్తా.
హలో అన్నయ్య.
హలో అత్తమ్మ. డాడీ కాదు, నేను షైనీని.
షైనీ నువ్వారా? ఎప్పుడొస్తున్నారు షైనీ నానమ్మల ఇంటికి? నేను నీకు ఇష్టమైన అప్పాలన్నీ చేసిన తెలుసా? నీకు ఇంకా సంక్రాంతి హాలిడేస్ ఇవ్వలేదా?
ఇచ్చారత్తమ్మ, కానీ డాడీకి ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉందట. డాడీకి వీలవ్వట్లే అత్తమ్మ, అందుకే రావట్లే.
అయ్యో అవునారా, సరేరా. అన్నయ్య, వదినా.
ఆ సిరి, సిరి ఏంట్రా ఇంత సడన్గా వచ్చినావు?
ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంటికాడ జరుపుకుంటున్నాం కదా వదిన పండగ, ఈసారి మనందరం కలిసి జరుపుకుందామని వచ్చిన వదిన.
నాకు అత్తమ్మ వచ్చినట్టుంది.
సరే రారా.
అత్తమ్మ, మేము అసలేమని నువ్వు నా కోసమే వచ్చావా అత్తమ్మ?
అవునరా షైనీ, నా ముద్దుల మేనకోడలు ఎక్కడుంటే నేను అక్కడే పండగ జరుపుకుంటా.
ఈ నా కోసమేనా అత్తమ్మ?
నీకోసమేరా బంగారు తల్లి.
సంక్రాంతి పండుగ చేద్దామా.